Hi friends, welcome to easy cooking. Last వీడియోలో మష్రూమ్స్ ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది మీకు చూపించాను కదా. ఆ వీడియోలోనే నెక్స్ట్ వీడియోలో mushrooms కర్రీ పోస్ట్ చేస్తాను అని చెప్పాను. సో ఈ వీడియో వచ్చి mushrooms కర్రీ ప్రిపరేషన్ అన్నమాట.
నేను
చెప్పిన ప్రాసెస్లో చేస్తే మష్రూమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నిసార్లు తిన్నా సరే మళ్ళీ మీరు ఇలానే చేయాలి అని అనుకుంటారు. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మష్రూమ్స్ కూడా చాలా మంచిది కదా, మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉంటుంది మష్రూమ్స్లో. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను క్లీన్ చేసినవి. దానికోసం ఇక్కడ ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ, ఇంకొక దానిలో సగం, ఒక 5-6 పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోండి. ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని సన్నని చిలికల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి ఈ కర్రీకి. మనం చికెన్ మటన్ చేసుకున్నప్పుడు ఆయిల్ ఎంతైతే వేసుకుంటామో దీనికి కూడా అలానే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న చెక్క, లవంగం, యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాత బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవ్వకపోతే కర్రీ టేస్ట్ అనేది బాగుండదు. అలాగే మాడిపోయినా సరే కర్రీ టేస్ట్ బాగోదన్నమాట. మంటని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయ పచ్చిమిర్చిని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోండి. నేను తీసుకున్నది హాఫ్ కేజీ మష్రూమ్స్ కాబట్టి దానికి తగ్గట్టుగా నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తీసుకుంటున్నాను. చూడండి, మా ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు పడుతూ ఉంటుందండి, కలుపుకుంటూనే ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ముందుగానే మష్రూమ్స్ అన్నిటిని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అల్లంలో నుంచి పచ్చివాసన పోయింది అన్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ మీరు కొంచెం కొంచెం ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా కూడా వేసేసుకోవచ్చండి. మీరు తీసుకున్న సైజ్ బట్టి వేసుకోవాలి. ఇవి కొంచెం జిగురు జిగురుగానే ఉంటాయండి, మన కర్రీలో కూడా కొంచెం జిగురుగానే ఉంటాయి. ఒకసారి తిన్నారంటే మాత్రం టేస్ట్ ఎప్పటికీ మర్చిపోరు, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మష్రూమ్స్ అన్నీ వేసేసిన తర్వాత కింద నుంచి పైకి నేను చూపిస్తున్నట్టుగా కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాల పాటు ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. కొంచెం ఫ్రై అయితే టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లోనే మూత పెట్టేస్తే వాటర్ వచ్చేస్తాయి కదా, అందుకని ముందు మూత పెట్టకుండా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయింది. చూసారు కదా, వీడియోలో చూపిస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం దీనిలోకి ఉప్పు కారాలు అనేవి యాడ్ చేసుకోవాలి. సేమ్ మనము చికెన్ కర్రీ ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అదే ప్రాసెస్లో చేసుకోవాలండి. అక్కడ చికెన్ బదులు ఇక్కడ మనం మష్రూమ్స్ యాడ్ చేస్తున్నాం అంతే. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి.
కారం కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఇవి కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి కాబట్టి కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోండి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసాను. దీనిలోకి నేనైతే చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నానండి. చికెన్ ఫ్లేవర్ రావడం కోసం. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చికెన్ మసాలా వేసాను. ఏ కంపెనీదైనా సరే పర్వాలేదు. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పసుపు కారంలో నుంచి పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయింది అన్నప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి.
కోవాలి.
వాటర్ వచ్చి మన మష్రూమ్స్ మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ కూడా వేసుకోవద్దు. ఇవి కుక్ అవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. ఇట్లా వాటర్ యాడ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఇది
మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి మూత పెట్టేసి బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించండి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకుంటే కుక్ అవడానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి.
వాండి.
అందుకని కొంచెం మష్రూమ్స్ మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి, ఇలా కింద నుంచి పైకి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. మీకు చపాతీలో కానీ పుల్కాలో కానీ అలా రోటీల్లో కానీ తినాలి అంటే ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంచుకోవచ్చు. లేదు రైస్లోకి తినాలి అంటే కొంచెం నేను చూపించినట్టుగా ఎగిరి పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట.
చూడండి.
ఆల్మోస్ట్ కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా ఒక కొంచెం ధనియాల పొడి వేసుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి ప్రస్తుతానికి నేను వేయలేదు. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా కర్రీలో నుంచి, అంటే కర్రీ ప్రాసెస్ అంతా అయిపోయినట్టే. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.